పవిత్రాత్మ స్వరూపులైన భారతీయ సమాజానికి నా కృతజ్ఞతలు. మీరు మీ పిల్లలు మీ కుటుంబంలో కానీ వంశంలో కానీ మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నా, మంచి సంస్కారంతో పెరగాలనుకున్నా తప్పనిసరిగా మీరు ఈ వీడియో చూడాలి. మనం ఏ పని ప్రారంభించినా తప్పనిసరిగా మొట్టమొదటి చేసే పూజ ఏంటంటే వినాయకుడికి చేస్తాం. మనం ఎందుకు వినాయకుడికి మొదటి పూజ సమర్పిస్తాం అనేది మనం భాద్రపద మాసంలో వరుస ఋతువులు వచ్చే వినాయక చవితి రోజు కథలో చదువుకుంటాం. ఆ కథలో మనం ఏం చదువుకుంటామంటే, నైమిశారణ్యంలో ఋషులందరూ కూడా ఒక యజ్ఞం చేస్తుంటారు. అప్పుడు వాళ్ళకి ఒక సందేహం వస్తుంది, ఈ విఘ్నాలు ఏవి రాకుండా ఉండాలి అంటే మొట్టమొదటగా ఏ దేవుణ్ణి పూజించాలని. వెంటనే వాళ్ళు మహాదేవుని దగ్గరికి వెళ్ళి వాళ్ళ సందేహం తీర్చమని అడుగుతారు. అప్పుడు మహాదేవుడు దేవతలందరినీ పిలిచి వాళ్ళకు ఒక పరీక్ష పెడతాడు. ఎవరైతే ఈ ముల్లోకాలను తిరిగి మొట్టమొదటి ఇక్కడికి వస్తారో వాళ్ళే ప్రథమ పూజ్యులుగా ఉంటారని చెప్తాడు. అప్పుడు
ఇంద్రుడు ఐరావతం పైన.
సూర్యుడు, అగ్నిదేవుడు గుర్రాలపైన, కుమారస్వామి నెమల వాహనం పైన, ఇలా అందరు దేవతలు కూడా వారి వారి వాహనాలపై బయలుదేరుతారు. ఒక్క వినాయకుడు మాత్రమే ఇది శక్తి పెట్టిన పరీక్ష కాదు, యుక్తికి పెట్టిన పరీక్షను ఆలోచించి వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటారు. ఏ పిల్లలైతే తన తల్లిదండ్రులే సర్వస్వంగా, తన తల్లిదండ్రులే లోకంగా భావిస్తారో వాళ్ళే ఈ లోకంలో ప్రథమ పూజ్యులు అవుతారని చెప్పిన మాట అతను గుర్తొస్తుంది. అప్పుడు వెంటనే వినాయకుడు ఏం చేస్తాడంటే తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఆ విధంగా అతను ప్రథమ పూజ్యుడు అవుతారు. ఇక్కడ ఈ కథలో మనం గమనించవలసిన విషయం ఏంటంటే, అక్కడ వినాయకుడు ప్రథమ పూజ్యుడిగా అవడానికి కారణం ఎవరంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని అతను పూజించుకోవడం. ఇలా ఏ కుటుంబంలో పిల్లలైతే ఉదయం లేవగానే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం పొందుతారో, వాళ్ళ పాదాలకు నమస్కారం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారో, వాళ్ళు ఎటువంటి కార్యం సంకల్పించుకున్నా సరే ఎటువంటి విఘ్నాలు లేకుండా కూడా అది నెరవేరుతుంది. దానికి కారణం వినాయకుడు వాళ్ళకి ఎటువంటి విఘ్నాలు లేకుండా చేస్తారు. అలాగే వాళ్ళకి మంచి అదృష్టం కలిసి వస్తుంది. వాళ్ళు వాళ్ళ కుటుంబంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. వాళ్ళ వంశం యొక్క పేరు నిలబెడతారు. దీనికి కొన్ని ఉదాహరణలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మనందరికీ శ్రవణ కుమారుడు గురించి తెలిసే ఉంటుంది. శ్రవణ కుమారుడి యొక్క తల్లిదండ్రులు ఇద్దరు గుడ్డివారు. వాళ్ళు వాళ్ళ కొడుకుని ఏం ఏం అడుగుతారంటే తమకు తీర్థయాత్రలు తిరగాలని ఉందని అడుగుతారు. అప్పుడు శ్రవణ కుమారుడు ఎంతో ధైర్యంతో ఒక కావిడి పట్టుకొని ఆ కావిడిలో తన తల్లిదండ్రులని కూర్చోబెట్టుకొని అన్ని తీర్థయాత్రలు తిప్పుతూ ఉంటారు. ఒకరోజు వాళ్ళకి దాహం వేస్తుందని ఒక అడవి మార్గంలో అడిగినప్పుడు శ్రవణ కుమారుడు ఆ నీళ్ళు తేవడం కోసం ఒక పొలం దగ్గరికి వెళ్తాడు. అప్పుడు దశరథ మహారాజు ఏదో జంతువే నీళ్ళు తాగుతుంది అనుకుని ఒక బాణం వేస్తాడు. వెంటనే ఆ బాణం వల్ల గాయపడతాడు.
అప్పుడు దశరథ మహారాజు శ్రవణ కుమారుడి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రవణ కుమారుడు అడిగిన మొట్టమొదటి మాట ఏంటంటే, నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు, వాళ్ళకి నీరు అందించండి చెప్పి కోరుకుంటాడు తప్ప తను చనిపోతాడనే విషయం కూడా పట్టించుకోడు. సో ఈ విధంగా శ్రవణ కుమారుడు మాట్లాడిన మాటల వల్ల అతని చరిత్రలో అతని పేరు చిరస్థాయిగా నిలబడిపోయింది. అలాగే మనందరికీ తెలిసింది ఏంటంటే శ్రీరాముడు తన తండ్రి తన తల్లికి ఇచ్చిన మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేస్తాడు. ఈ వనవాసం కాలంలో అతను ఎంతోమంది రాక్షసులను మానవులను రక్షించడం కోసం సంహరించడం జరుగుతుంది. ఆ విధంగా చేయడం వల్ల మనం అందరం కూడా ఈరోజు శ్రీరాముడు గుడి పెట్టి అతను పూజిస్తున్నాం. అంటే దాని అర్థం ఏంటంటే తండ్రి మాట కోసం ఎవరైతే వాళ్ళ యొక్క సుఖాలను త్యాగం చేస్తారో వాళ్ళ పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది. అలాగే పుండరీకుడి గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. అతను తన తల్లిదండ్రులు చేస్తున్న సేవను చూసి సాక్షాత్తు పాండురంగుడే అతను దర్శనం ఇవ్వడానికి వస్తాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఏ పిల్లలైతే తన తల్లిదండ్రుల సర్వస్వాన్ని భావించి వాళ్ళు సేవ చేసుకుంటూ వాళ్ళకి జీవితాన్ని తరింపు చేసుకుంటారో వాళ్ళకి సాక్షాత్తు భగవంతుడు వచ్చి సాక్షాత్కారం ఇస్తాడు, ఏ కోవులకి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే. సో దీని అర్థం ఏంటంటే నేను మీ అందరికీ ఇచ్చే ఒక రకమైన సలహా ఏంటంటే, పవిత్రమైన భారతీయ సమాజ తల్లిదండ్రులారా, మీ పిల్లలు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలనుకున్నా, మీ కుటుంబంలో కానీ వంశంలో మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నా, వాళ్ళు ఒక వాళ్ళు అనుకున్న ప్రతి పని కూడా నెరవేరాలనుకున్నా, వాళ్ళకి అదృష్టం కావాలనుకున్నా, వాళ్ళకి మీరు ఇచ్చే మొట్టమొదటి సలహా ఏంటంటే ఉదయం లేవగానే మీ పాదాలకు నమస్కరించి మీ ఆశీర్వాదం తీసుకోమని చెప్పండి. ఆ విధంగా చేయడం ద్వారా వాళ్ళు మంచి సంస్కారవంతులుగా తీర్చిదిద్దగలుగుతారు. ధన్యవాదాలు అందరికీ.